Hi friends, welcome back to our channel. ఈరోజు మరొక లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ తోటి మీ దగ్గరకు వచ్చేసానండి. ఫెస్టివ్ కలెక్షన్. అదేంటంటే మనకి high fancy digital print sarees అండి. విత్ జరీ బార్డర్ తోటి వచ్చింది ఈ శారీస్. ఇది నైస్ అండ్ రిచ్ లుక్ తోటి శారీస్ అయితే ఉన్నాయండి. చాలా బ్యూటిఫుల్ శారీస్, ఎక్సలెంట్గా ఉన్నాయి. మనకి క్వాలిటీ పరంగా చూసుకున్నట్లయితే డిజైన్ కూడా డిజిటల్ ప్రింట్ తోటి వచ్చాయండి. చాలా మంచి శారీస్ అయితే మనం ఈరోజు కలెక్షన్లో అయితే చూడబోతున్నామండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఫస్ట్లో ఈ మన ఛానల్ విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండడానికండి. మనకి ఈ శారీ వచ్చేసి మనకి బ్లాక్ కలర్ తోటి వచ్చిందండి. బ్లాక్ సెల్ఫ్ కలర్ బార్డర్ తోటి వచ్చింది. ఈ ప్రింట్ వచ్చేసరికి డిజిటల్ ప్రింట్ తోటి వచ్చిందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఈ శారీ అంతా ఈ ఫోటోలో చూపిస్తున్న విధంగా అయితే ఉంటుందండి. ఈ శారీ అయితే మనకి క్లాసీ అండ్ రిచ్ లుక్ తోటి అయితే శారీ అయితే ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ శారీ అనమాట. పళ్ళు చూస్తున్నామండి మనము. శారీ అంతా బార్డర్ తోటి అయితే హైలైట్ చేశారండి. పళ్ళు కూడా ఇలా కొంచెం డిఫరెంట్ షేడ్స్ కలర్స్ తోటి మనకి పళ్ళు అంతా అయితే ఇచ్చారు. మన క్లాత్ కూడా బాగా నీ స్మూత్గా ఇంకా చాలా క్లాస్గా ఉందండి శారీ అంతా. బార్డర్ అయితే ఈ విధంగా వచ్చిందండి. టూ సైడ్స్ బార్డర్ తోటి మనకి అవైలబుల్లో ఉందండి ఈ శారీ అయితే. మనకి ఒక బార్డర్ అయితే కొంచెం ఫుల్గా పెద్ద హెవీగా వచ్చింది, పెద్దదిగా. ఇంకో బార్డర్ అంటే ఇది పై వైపు వస్తుందండి, ఇదైతే కొంచెం చిన్నదిగా వచ్చింది. ఈ విధంగా అయితే శారీ అంతా ఉంటుందన్నమాట. మనకి బార్డర్ అయితే కంటిన్యూస్గా ఇచ్చారు. సిల్వర్ కలర్ అవుట్ లైన్స్ తోటి మనకి బార్డర్ అయితే హైలైట్ చేశారండి ఈ శారీని. శారీ అంతా మనకి బ్లాక్ కలర్ వచ్చింది. అందులో మనకి మల్టీ కలర్స్ తోటి ఫ్లవర్స్ అయితే ఇచ్చారండి. పీచ్ కలర్, ఇంకా లైట్ పీచ్, లైట్ పింక్, ఇంకా ఆఫ్ వైట్, ఈ షేడ్స్ తోటి మనకి ఫ్లవర్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది కూడా బ్యూటిఫుల్ శారీ, చాలా మంచి రిచ్ లుక్ ఇస్తుందండి. ఈ శారీ వేర్ చేశారంటే ఏదైనా పార్టీకి కానీ ఫంక్షన్స్కి, మనకి సింపుల్ అకేషన్స్కి, ఇంకా ఏదైనా వర్కింగ్ ఉమెన్స్ అయితే వాళ్ళకు కూడా చాలా మంచి చాయిస్ అనమాట ఈ శారీ అయితే. చూడండి, ఇది టర్న్ చేసామంటే ఈ విధంగా ఉంది. డిజిటల్ ప్రింట్ అయినందువల్ల శారీ అంతా ఈ రకంగా వచ్చిందండి. చాలా మంచి బెస్ట్ కలెక్షన్ అండి ఇది, one of the best collection మన ఛానల్లో. ఈ శారీ మన కాస్ట్ కూడా మనకు బడ్జెట్లోనే ఉంటుందండి. నైన్ హండ్రెడ్ అండి విత్ ఫ్రీ షిప్పింగ్. అస్సలు మిస్ చేసుకోవద్దండి ఈ శారీని అయితే. మనకి బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ బ్లాక్ ఇంకా గ్రే కలర్ కాంబినేషన్ తోటి వచ్చేసారండి. గ్రే కలర్ ఫ్లవర్స్ తోటి మనకి శారీ డిజైన్, బ్లౌజ్ డిజైన్ అంతా డిజైన్ చేయడం జరిగిందండి. ఈ విధంగా అయితే వచ్చింది.
బాగుంది కదా ఫ్రెండ్స్? మీ శారీ ఎలా ఉందో నా కామెంట్లో అయితే అందరూ చెప్పండి. మనకి నెక్స్ట్ కలర్కి వచ్చేసామంటే ఇది కూడా పేస్టల్ కలర్స్ అండి. పేస్టల్ కలర్ తోటి ఇంకా కాపర్ సల్ఫేట్ బ్లూ బార్డర్ తోటి అయితే ఈ శారీ కూడా ఇచ్చేసారండి. ఇది కూడా beautiful sari, one of the best sari అండి. ఇది కూడా కాస్ట్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్ విత్ రెడ్ బార్డర్ అండి. రెడ్ మెరూన్ బార్డర్ తోటి మనకి శారీ అయితే వచ్చింది. ఇది కూడా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది ప్రింట్ వచ్చేసరికి మనకి పీకాక్ ఉట్టి ఫ్లవర్సే కాకుండా పీకాక్స్ అట్లా కూడా ఇచ్చి ఉన్నారండి ఈ శారీ మీద. ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ శారీస్ మాత్రము ఎక్సలెంట్ కలెక్షన్ అనమాట. మనకి నెక్స్ట్ వచ్చేసరికి బిస్కెట్ కలర్ లాగా ఉందండి. అంటే పేస్టల్ కలర్స్ ఎక్కువ ఉన్నాయండి combination with dark grey colour border తోటి వచ్చిందండి. ఇది కూడా ఈ శారీ కూడా ఎక్సలెంట్గా ఉంది. డిఫరెంట్గా థింక్ చేసే వాళ్ళకైతే ఇది ఈ శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయండి. That's all for today collection friends. Video నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye bye.